ఇప్పటి వరకు ఎన్నో దేశాలపై తమ అహంకారం చూపించిన అమెరికా CIA ఆ విప్లవ వీరుడిని చంపడానికి 634 సార్లు ప్రయత్నించి భంగపాటుకు గురయింది. అతని సంకల్పం అణుబాంబుల కంటే బలమైనది. అతని తిరుగుబాటు తత్వం గాలి కన్నా వేగంగా ఖండాలు దాటేది. అతని ఆలోచనలు మిస్సైల్ కంటే వేగంగా ప్రయాణించేవి. అతని పేరు వినగానే వైట్ హౌస్ గోడల్లో వణుకు మొదలయ్యేది. ఒక చిన్న ద్వీప దేశం, ఆ దేశంలో ఓ నాయకుడు అమెరికా సామ్రాజ్యానికి ఎన్నో నిద్రలేని రాత్రులను మిగిల్చాడు. వెనెజువెలా అధ్యక్షుడు నికోలస్ మదురోను తన ఇంట్లో నుంచి ఎత్తుకెళ్లామని అమెరికా ఈరోజు జబ్బలు చరుచుకుంటుంది కాక. కానీ ఇదే అమెరికా, ఇదే CIA, అదే సముద్రం అవతల క్యూబా అనే ఓ చిన్న దేశంలో ఓ మనిషి తల వెంట్రుకను కూడా పీకలేకపోయింది. అమెరికా CIA చేతిలో డబ్బుంది, ప్లాన్లున్నాయి, టెక్నాలజీ ఉంది. కానీ ఎదురుగా ఉన్నది చావునే లెక్క చేయని విప్లవకారుడు. క్యూబాని ఆర్థికంగా ముట్టడించారు, ప్రపంచం నుంచి వేరు చేశారు, హత్యా పథకాలు పన్నారు. బాంబులు వేసి అనేక దేశాలను కూల్చిన అమెరికా ఇప్పటి వరకు క్యూబా భూభాగాన్ని కూడా టచ్ చేయలేకపోయింది. ఎందుకంటే అక్కడ ఉన్నది తుపాకీ మాత్రమే కాదు, ఓ ఆలోచన, ఓ విప్లవం. అతడి పేరే fidel castro. ఫిడెల్ కు సిగార్ అలవాటు ఉందని తెలుసుకుని విషం పూసిన సిగార్లు పంపించారు. కానీ వాటిని పసిగట్టిన ఫిడెల్ వాటిని పక్కన పెట్టేశాడు. ఈసారి లైటర్ తో అంటించగానే పేలిపోయే సిగార్ పంపించారు. కానీ ప్లాన్ పేపర్ కూడా దాటలేదు. ఫిడెల్ తాగాల్సిన మిల్క్ షేక్ లో పాయిజన్ క్యాప్సూల్స్ వేశారు. కానీ ఫిడెల్ బృందం ముందే పసిగట్టింది. విష బ్యాక్టీరియాలతో డైవింగ్ సూట్ ఇవ్వాలని ప్లాన్ చేశారు. కానీ ఫిడెల్ ఆ షూట్ ని వేసుకోలేదు. మందుల్లో విషం కలపాలని ప్లాన్ చేశారు. కానీ ఆ మందులు ఫిడెల్ ని చేరకముందే బృందం పసిగట్టి పక్కన పెట్టేశారు. డాక్యుమెంట్ సైన్ చేసే సమయంలో చేతిలోనే పెన్ను పేలిపోవాలన్నది ప్లాన్. కానీ ఆ పెన్ను ఫిడెల్ డెస్క్ వరకు కూడా చేరలేకపోయింది. ఫిడెల్ తరచూ వేసుకునే షూలోకి శరీరంలోకి చొచ్చుకుపోయే విషం పూశారు. కానీ బూట్లు మార్చడంతో ప్లాన్ ఫెయిల్ అయింది. ఫిడెల్కు సన్నిహితంగా దగ్గరైన ఓ మహిళకు విషపు మాత్రలు ఇచ్చారు. కానీ పసిగట్టిన ఫిడెల్ నువ్వు ఈ పని చేయలేవని ఆ మహిళతోనే అన్నాడు. ఫిడెల్ బస చేసే గదిలో పాయిజన్ స్ప్రే చేయాలని ప్లాన్ చేశారు. కానీ చివరి నిమిషంలో ఫిడెల్ గది మార్చేశాడు. అమెరికన్ మాఫియాకు డబ్బులిచ్చి ఫిడెల్ని చంపాలని ఒప్పందం కుదుర్చుకున్నారు. కానీ క్యూబా గూఢచారి ముందే పసిగట్టి ఆ మాఫియాను పట్టుకున్నారు. స్నైపర్లు, ప్రేమ ఉచ్చులు, అంతర్గత ద్రోహులు, ఇలా ఏ పథకం పనిచేయలేదు. 10 కాదు, 20 కాదు, ఏకంగా 634 సార్లు ఫిడెల్ క్యాస్ట్రోను చంపడానికి అమెరికా పన్నిన పథకాలను క్యూబా తిప్పికొట్టింది. ఎన్నిసార్లు fidel castro ఎలా తప్పించుకోగలిగాడు? అమెరికా అన్నిసార్లు ఎలా ఫెయిల్ అయ్యింది? ఎందుకంటే ఫిడెల్ ప్రతి మనిషిని అనుమానంతో చూశాడు. రోజు ఉండే చోటు మార్చేవాడు, నిద్రపోయే గదులు మారేవాడు. చాలా తక్కువ మందినే నమ్మాడు. అన్నింటికి మించి చావు కంటే లొంగిపోవడమే పెద్ద భయమని నమ్మాడు. ఫిడెల్ ఒకసారి నవ్వుతూ అన్నాడు, హత్య ప్రయత్నాల నుంచి బ్రతికిన వారికి ఒలింపిక్స్లో మెడల్ ఇస్తే నాకు అందులో గోల్డ్ మెడల్ వస్తుందని అన్నాడు. అమెరికాకు సామ్రాజ్య బలం ఉంది, CIA ఉంది, ప్రపంచాన్నే గుప్పెట్లో పెట్టుకుంది. కానీ fidel castro దగ్గర ఉన్నది ఆలోచన, ధైర్యం, మరణ భయం లేని ధీరత్వం. సామ్రాజ్యవాదం దేశాలను నాశనం చేయగలవు, మనుషులను చంపగలవు, కానీ ఆలోచనలను కాదు. fidel castro ఒక మనిషి కాదు, ఆరని విప్లవ జ్వాల.